హాయ్ గోదావరిలో అండి. ఏటి గోదావరిలో అని చెప్పి ఇన్ని రకాల స్వీట్లు చూపిస్తున్నాం అనుకుంటున్నారా? మా గోదావరి జిల్లాలో ఎవరింటికైనా అల్లుడై ఉండాలంటే మాత్రం పెట్టి పుట్టాలనే విధంగా ఇక్కడ మర్యాదలు ఉంటాయండి. ఏదో పూర్వం గోదావరి అంటే యాసే అనుకుంటున్నారేమో, ఇప్పుడు మాట, మా పనితీరు, మా అందచందాలు, మా గౌరవం చూస్తే మీకు మతిపోద్దంతే. సంక్రాంతి వచ్చిందనుకోండి అల్లుళ్ళకి, ఇక చూస్తున్నారు కదా కొత్త అల్లుడు, మా గోదావరి జిల్లాకు సంబంధించి కొత్త అల్లుడు ఇలా ఇంటికి వచ్చాడు. ఆకు కాదు ఊరంతా తినే విధంగా అల్లుడికి ఏకంగా నాలుగు వందల డెబ్బై రకాల వెరైటీలతో అల్లుడికి వంటకాలు పెట్టి స్వాగతం పలికారండి మా గోదావరి జిల్లాలో అత్తగారు మామగారు. మరి మామూలుగా ఉండదు. గోదావరి జిల్లా అంటేనే ప్రత్యేకం. గోదావరి జిల్లాలోని ఆట పాట అందం చందమే కాదండి, అల్లుడిని గౌరవించాలంటే ఎక్కడే అల్లుడు గారు వత్తా వత్తా లోపలికి వస్తుంటే అబ్బా ఆ మర్యాదలు ఇంకా మామూలుగా ఉండదు. అమెరికా కాదండి, ఏ దేశమైనా సరే గోదావరి జిల్లాలో అల్లుడిగా పుడితే చాలు అనుకునే చేస్తారు మా వాళ్ళు. ఎందుకు అసలు విషయం ఏంటనుకుంటున్నారా? యానాం ప్రాంతం, మా ఉమ్మడి జిల్లాలకు సంబంధించి యానాం ప్రాంతానికి ఇటీవలే వర్తక సంఘం గౌరవ అధ్యక్షుడు మాజేటి సత్యభాస్కర్రావు వెంకటేశ్వరి దంపతులు కుమార్తె హరిణ్యకు విజయవాడకు చెందిన పారిశ్రామికవేత్త సాకేత్తో వివాహం జరిగింది. మరి కొత్తలుడు కదా, సంక్రాంతికి ఆహ్వానం పంపించారు, ఇంటికి వచ్చారు. మరి ఇంటికి వచ్చిన అల్లుడికి అబ్బా పండ్లు, కాయలు, స్వీట్లు, వంటకాలు, మరి నాలుగు వందల డెబ్బై రకాలు అట్టంటే ఆసమోసి కదండి. పిండి వంటలు చేసి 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 చేసినా అంతవరకు వెళ్ళలేకపోయారు మా వాళ్ళు. ఇంకా మొదలెట్టారండి పండ్లు, వంటకాలు, కూల్ డ్రింకులు, రకరకాలు నాలుగు వందల డెబ్బై రకాల శాకాహార పిండి వంటలు పెట్టడంతో మా గోదావరి జిల్లాకు వచ్చిన విజయవాడ అల్లుడైతే మాత్రం అవాక్ అయిపోయాడు. ఫోటో తీసుకుందామన్న ప్రేమలో సరిపోవట్లేదట, అంత గొప్పగా చేశారు మరి అతిథి మర్యాద. సంక్రాంతి వచ్చిందంటే చాలు గోదావరిలో ఈ రకంగా సందడి ఉంటది. మరి మరి పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప గోదావరి వాసులకి అల్లుడు అవ్వలారంట. మరి అంత గొప్పగా ఉంటదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎప్పుడైనా సరే మా గోదావరి ఇంటి గోదావరికి అల్లుడు కాకపోయినా చూడటానికి అయితే మాత్రం గోదావరి జిల్లాలు అంటే తూర్పు గోదావరి, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, ఈ మూడు జిల్లాలు గోదావరి జిల్లాలండి. అద్భుతమైన సంక్రాంతి వచ్చిందంటే చాలు అసలు సిసలైన సంక్రాంతి అంతా కూడా ఇక్కడే ఉన్నట్టుగా జరుగుతుంది అనుకోండి. ఏదైనా సరే భోగి పండుగ కావచ్చు, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ, అబ్బో ఒకటేంటి ఊర్లో జాతరలో ప్రతిదీ ఒక సందడి సందడిగా ఉంటది అనుకోండి. పిల్ల పాపలు కుటుంబాలు అందరూ తెగ వచ్చేస్తారు ఇక్కడికి. మరి చూసారా, యానంలోనే నాలుగు వందల డెబ్బై రకాలతో అల్లుడికి ఇలాగా వంటకాలు ముట్టుకుందామంటే పని అవుతుందండి. అన్ని రకాల వంటకాలు తింటే కొడుపు వెళ్ళిపోద్దని భయం. ఏదేమైనా మాత్రం.